హలో అండి, welcome back to my channel. ఇంకొక ప్రసాదం రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే చక్కెర పొంగలి. సో ఈ శ్రావణ మాసంలో మీరు అమ్మవారికి ప్రసాదాలు పెట్టేటప్పుడు ఇది కూడా ఒక ప్రసాదంగా చేసుకోవచ్చండి. ఇంకా లేట్ చేయకుండా దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చాలా ఈజీ అండి. మీకు నచ్చితే మాత్రం వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ చాలా మంచి రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలండి. పెసరపప్పు తీసుకొని అది బాగా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు కూడా దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక దాన్ని ఒక కప్లో వేసుకొని మీరు ఏ కప్పుతో అయితే తీసుకున్నారో పెసరపప్పు అదే కప్పుతో 1 కప్ రైస్ తీసుకోవాలండి. రైస్ తీసుకొని రెండింటిలో మంచినీళ్ళు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. రెండు కూడా పప్పు రైస్ కలిపి బాగా క్లీన్ చేసుకొని మీరు ఏ కప్పుతో తీసుకున్నారో ఆ కప్పుతోనే 3 కప్పులు వాటర్ వేసుకొని దాన్ని కుక్కర్లో పెట్టి 3 విజిల్లు వచ్చినంత వరకు కుక్ చేసుకోవాలండి. ఈలోగా వేరే ఒక మిక్సింగ్ బౌల్లో మీరు ఏ కప్పుతో తీసుకున్నారో బియ్యం ఆ కప్పుతోనే 2 కప్పుల బెల్లం తీసుకోవాలండి. బెల్లం తీసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బాగా బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. ఇక్కడ బెల్లం కరిగిపోతే సరిపోతుందండి, పాకం తీయనవసరం లేదు. ఇలా బెల్లం కరిగాక ఇప్పుడు ఈలోగా మనకు రైస్ కూడా రెడీ అయిపోయి ఉంటుంది. చూడండి, అన్నం పప్పు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ రైస్లో మనం ఆ బెల్లం వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. అయితే ముందు అన్నం చూసుకోండి మెత్తగా అయిందా లేదా అని, ఎందుకంటే మనం బెల్లం వేయగానే మళ్ళీ గట్టి పడిపోతుంది అనమాట. సో అన్నం అనేది మెత్తగా, అన్నం పప్పు మెత్తగా ముందుగానే ఉడకాలన్నమాట. సో ఇలా బెల్లం వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టి మళ్ళీ కొంచెం మీడియం ఫ్లేమ్లో దాన్ని కుక్ చేసుకోవాలండి. అంటే వాటరు బెల్లం నీళ్ళంతా కూడా రైస్కి పట్టుకొని చక్కగా అయినంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో స్టవ్ పైన పెట్టుకుని మొత్తం కలుపుకోవాలి, రెండు మిక్స్ అయినంత వరకు. సో చూసారు కదా, మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత దాంట్లోకి కొంచెం నెయ్యి ఎక్కువగానే వేసుకొని దాంట్లో కొంచెం జీడిపప్పు, మీకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని కొంచెం నెయ్యి ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. తర్వాత దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్, అలాగే కొంచెం పచ్చకర్పూరం కానీ వేసుకున్నారంటే ఆ ప్రసాదం వైబ్స్ వస్తాయండి. ఆ ప్రసాదం అనేది మనకు ఆ స్మెల్తోనే తినేయాలనిపిస్తుంది అనమాట. ఎంత కమ్మగా ఉందంటే మీరు నమ్మరండి, చాలా బాగుందండి. ఈ శ్రావణ మాసంలో మీరు కూడా దీన్ని ప్రిపేర్ చేసేయండి. ఇంకా చాలా మంచి రెసిపీస్ ఉన్నాయండి నా ఛానల్లో, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక మంచి ప్రసాదం రెసిపీతో వస్తానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.